హాయ్ అండి, ఈరోజు సాంబార్ చేస్తున్నా. దానికోసం కందిపప్పు కడుక్కొని దానికి సరిపడా వాటర్ పోసేసుకొని అందులో కొంచెం పసుపు, కొంచెం ఆయిల్ వేసేసి స్టవ్ మీద పెట్టుకోవాలి. సాంబార్కి సరిపడా చింతపండు కూడా వేసి నానబెట్టుకోవాలి. స్టవ్ మీద పెట్టేసుకున్నాక ఒక ఐదారు విజిల్స్ అయితే ఉడికిపోతుంది. ముందే కనుక కందిపప్పు నానబెట్టుకుంటే ఒక త్రీ ఫోర్ విజిల్స్కి అయితే ఉడికిపోతుందండి పప్పు. పప్పు అన్నది అది ఉడికి చల్లారే వరకు ఈలోపు కావాల్సిన కూరగాయలన్నీ కట్ చేసి పెట్టుకున్న టమాటాలు, ములక్కాయలు, క్యారెట్లు, పచ్చిమిర్చి ఈలోపు ఇవన్నీ రెడీ చేసి పెట్టేసుకొని ఈలోపు పప్పు అయితే ఉడికిపోయింది. మూత తీసేసుకొని అందులో సాల్ట్ వేసుకొని ముందుగా ఒక గిన్నెలో నేనైతే ముద్దపప్పు తీసి పక్కన పెట్టేసుకున్నా. నెక్స్ట్ ఉప్పు, కారం, పసుపు వేసి బాగా మిక్స్ చేసుకోవాలి మెత్తగా. చేసుకున్న తర్వాత అందులో చింతపండు గుజ్జు ఉంది కదా, అది పోసేసుకోవాలి. పోసుకున్న తర్వాత వాటర్ పోసుకోవాలి. పులుపు, ఉప్పు, కారం అన్నీ చూసేసుకొని మన తక్కువ ఉంటే సాల్ట్ అన్నది, కారం అన్నది వేసుకోవాలి. పులుపు బాగుంటే ఇంకొన్ని వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇంకా హైలో పెట్టేసుకుంటే సాంబార్ అన్నది కిర్లుతూ ఉంటుంది. ఇటు కొత్తిమీర, కరివేపాకు, పుదీనా కడిగి పక్కన పెట్టుకున్న. ఇంకా తాలింపు చేసేసుకోవడమే. కళాయి పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసేసుకొని ఆయిల్ వేడైన తర్వాత కొన్ని మెంతులు, జీలకర్ర, ఆవాలు వేసేసుకోవాలి తాలింపులో. ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఎండుమిర్చి వేసుకున్న తర్వాత కరివేపాకు వేసుకొని మూత పెట్టుకోవాలి. పచ్చిమిర్చి వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కలిపేసుకున్నాక మూత పెట్టుకేసుకొని కొంచెంసేపు మగ్గించుకోవాలి. ములక్కాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ములక్కాయ ముక్కలు వేసుకొని కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసుకుంటే అవన్నీ మగ్గుతాయి. నెక్స్ట్ ఇందులో క్యారెట్స్ కూడా వేసుకోవాలి. అందులో ములక్కాయలు అనేవి సిమ్ములోనే పెట్టుకోవాలండి, హైలో పెట్టొద్దు, మాడిపోతాయి. ఇటు సాంబార్ అయితే కెర్లిపోతుంది. ఇంకా సిమ్ములో పెట్టేసుకుంటాను నేను సాంబార్ని. క్యారెట్స్ కూడా వేసేసుకొని అందులో ఇంత పుదీనా కూడా వేసుకొని కలిపి మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకోవాలి, మగ్గుతాయి అన్నమాట. టమాటా కూడా వేసుకోవాలి. టమాటా ఈ కూరగాయల అన్నిటికీ సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. ఇప్పుడే సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇంకా మిక్స్ చేసుకొని సిమ్ములో నుంచి మూత పెట్టాలి. కొద్దిసేపు మగ్గుతాయి మంచిగా ఆయిల్లో. అట్లయితే టేస్ట్ బాగుంటాయండి. సాంబార్లో ఉత్తిగా కూడా ఈ కూరగాయలన్నీ వేసుకొని మగ్గియొచ్చు. అట్లకని ఇట్లా ఇంకా టేస్ట్ బాగుంటుంది అనమాట. అది మన ఇష్టం, ఎట్లనే చేసేసుకోవచ్చు.
ఇందులో ఎల్లిపాయలు వేసుకోవచ్చు, నేనైతే ఇంగువ వేస్తున్నా, ఇంగువ పొడి. ఈ రెండిట్లో ఏదన్నా ఒకటి వేయాలంటండి, రెండు వేస్తే రెండింటికి పడదంట, అది విన్నా ఎక్కడో. ఇంకా అప్పటి నుంచి నేను ఎల్లిపాయలు వేస్తే ఇంగువ వేయను, ఇంగువ వేస్తే ఎల్లిపాయ వేయను అన్నమాట. మగ్గినాయండి తా కూరగాయలు, తాలింపు మగ్గింది. ఇందులో సాంబార్ అయితే పోసేసుకున్నా. ఇది అందులో డైరెక్ట్గా పోసేసుకోవచ్చు, కానీ ఇందులో ఇంకా కొంచెము గిన్నెకి ఆయిల్ జీలకర్ర ఆవాలన్నా ఇట్లా అతుక్కొని ఉంటాయి అన్నమాట. మనం ఇందులో పోసేసుకొని ఒక నిమిషం పాటు మనం మరిగించుకుంటే అట్లా ఈ సాంబార్ని అలా పోసేసిన తర్వాత కూడా ఈ గిన్నెకి ఏమి ఉండవు, మంచిగా ఆవాలు జీలకర్ర మొత్తం పప్పులో కలిసిపోతాయి. ఆ గిన్నెలోది ఈ గిన్నెలోకి షిఫ్ట్ చేసేసుకున్న, కలుపుకొని ఇప్పుడు ఒకసారి సాల్ట్ చూసుకోవాలి, పులుపు చూసుకోవాలి, సరిపోయిందా లేదా అని. ఏమన్నా తక్కువ ఉంటే వేసుకోవాలి సాల్ట్. మరిగించుకోవాలి ఒక ఫైవ్ మినిట్స్. ఆ ముక్కలకి ఆ పులుపు ఆ పప్పు అన్నది మంచిగా పడుతుంది అనమాట. కొత్తిమీర వేసేసుకొని మిక్స్ చేసుకోవాలి. నేను స్టార్టింగ్లో తాలింపులో మెంతులు వేసాను కదా, మెంతు పిండి కూడా కొంచెం వేసుకోవాలండి. పులుపుకి సంబంధించిన ఏమైనా చింతపండు సంబంధించిన చేసుకుంటే మెంతు పిండి మెంతులు వేసుకుంటే దాంతో వచ్చే దోషాలు అనేవి రావంట, హెల్త్కి కూడా మంచిదంట, టేస్ట్ కూడా బాగుంటుంది. అందుకే నేను ఇంత మెంతు పొడి వేసిన. నెక్స్ట్ మసాలా అండి, సాంబార్ మసాలా, ఇది సాంబార్ పొడి. ఇది ఆప్ ఇది కూడా మన ఇష్టం అండి, ఉంటే వేసుకోవచ్చు లేకపోతే లేదు. వేసుకుంటే బాగుంటుంది, వేసుకోకుండా కూడా బాగుంటుంది. సాంబార్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఒక గిన్నెలకైతే తీసి సర్వ్ చేసేసుకున్నా నేను, పక్కన పెట్టేసుకున్నా. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఉప్పు కారం అన్నీ పులుపు కనుక సరిపోయినాయండి. పక్కన పెట్టేసి మూత పెట్టేసుకుంటే సాంబార్ అయిపోయింది. నెక్స్ట్ పాపడాలు వేయించుదామనేసి నేను ప్లేట్లకు తీసుకున్నాను. కళాయి పెట్టేసుకొని ఆయిల్ పోసేసుకోవాలి పాపడాలకి సరిపడా. అవి మిక్స్డ్ పాపడాలండి. వాటితో పాటు నేను సల్లమిర్చి కూడా వేయించుదాం అనుకుంటున్నా. సల్లమిర్చి కూడా తీసిన, అవి మనిషికి ఒకటి రెండు అయితే సరిపోతాయండి, అందుకే కొన్ని తీసుకున్నా. ఆయిల్ అయితే వేడైంది. ఇప్పుడు సల్లమిర్చి వేయించుతున్నా. ఇంకా ఎమ్మటే అయిపోతాయండి సల్లమిర్చి అన్నీ, ఎక్కువ టైం పట్టదు. అందులో వేసేసుకొని అటు ఇటు కలిపేసుకొని తీసేసుకోవడమే. ఇట్లా వేసి ఎమ్మటే తీసుకోవాలి, లేకపోతే మాడిపోతాయి ఎమ్మటే మిర్చి అన్నవి. చూడండి ఎంత తొందరగా అయిపోయినాయి. ఇవి రెండు పూటలకు సరిపోతాయండి, మధ్యాహ్నానికి నైట్కి. నెక్స్ట్ పాపడాలండి, మిక్స్డ్ పాపడాలు తెచ్చినాం ఈసారి. అవన్నీ ఒకసారి వేయించితే సరిగ్గా వేగట్లేదండి, కొన్ని తొందరగా అవుతున్నాయి, కొన్ని లేటుగా అవుతున్నాయి. మీరు ఎప్పుడైనా తెచ్చి ఇలా అట్లా తెస్తే మిక్స్డ్ వేరు వేరు చేసి వేయించుకోండి. నేను ఇంకా నెక్స్ట్ ఈ ఒక్క వాయి అయిపోయినాక నెక్స్ట్ తీసేసి వేరు వేరుగానే వేటి వాటికి వేయించేసిన. ఇవి తీసేసుకొని నెక్స్ట్ వేరే పాపడాలు వేయించుకుంటున్నా.
ఈ ఆయిల్ పీల్చుకున్న తర్వాత టిష్యూకి వాటిని సల్లమిర్చిని తీసి ఒక బాక్స్లో పెట్టేసుకున్నా. ఇట్లా వేటి వాటికి ఎంచితే అన్నీ ఒక రకంగానే ఎగుతాయి అన్నమాట. నెక్స్ట్ పాపడాలు చూడండి, ఇట్లా ఒకే రకంగా ఉంటే మంచిగా ఎగుతున్నాయి. తొందరగా అయిపోతాయి కదండి పాపడాలు వేయించడం అయితే. ఏ మూడు రకాలు వచ్చినాయండి ఇలా. ఇది ఒక రకము. కొన్ని వేయించితే సరిపోవు కదండి, పిల్లలు ఉన్నారు, వాళ్ళకి కావాలి ఉత్తిగా తినడానికైనా పప్పులో అయినా. కొన్ని వేస్తే ఒక పూటకే అయిపోతాయి, అందుకే నేను గిన్నె నిండా వేయించేసిన. ఈ పాపడాలు అయితే బాగున్నాయండి టేస్ట్ అయితే. అంటే ఇదివరకు వేయించినాం కదా అందుకే చెప్తున్నా. ఇంకా పాపడాలు అయితే వేయించడం అయిపోయింది. చూడండి పాపడాలు గిన్నెలో తీసేసుకున్న. నెక్స్ట్ సల్లమిర్చి బాక్స్లో పెట్టేసుకున్న, సాంబారు కూడా పక్కన పెట్టేసుకున్న. ఇవి అయిపోయినాయి. నెక్స్ట్ పచ్చడి తాలింపు పెడదాం అనుకుంటున్నా. చింతకాయ పచ్చడిను టమాటా పచ్చడి రెండు. ఇప్పుడు పాపడాలు వేయించుకోగా ఆయిల్ ఉంది కదా, ఆయిల్తోనే నేను తాలింపు చేస్తున్నా. అలా అయితే నేను ఎంత పెట్టుకోవాలనుకుంటున్నా తాలింపు అంత పచ్చడి అయితే తీసుకున్న గిన్నెలకి. వాటికి కావాల్సిన పదార్థాలన్నీ నేను తీసి స్టవ్ దగ్గర పెట్టుకున్నా, ఏం మిస్ కాకుండా ఉంటాయి అనేసి. చూడండి, పల్లీలు, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు అన్నీ రెడీగా పెట్టేసుకున్న. పచ్చళ్ళు కూడా, ఇంగువ కూడా అండి, ఇంగువ వేసుకుంటే బాగుంటుంది. ఇందులో ఆల్రెడీ మనం ఎల్లిపాయలు వేస్తాం కాబట్టి పచ్చడి తయారు చేసేటప్పుడు నేను ఇప్పుడు ఏమి వేసుకుంటలేదు, మన ఇష్టం ఇప్పుడు కూడా వేసుకోవచ్చు. పాపడాలు వేయించిన కదండి, అందులో అవి చిన్న చిన్నవి ఉంటాయి కదా పాపడాలు ముక్కలు, అవి తీసేసుకోవాలి. లేకపోతే పచ్చళ్ళు ఉంటే పచ్చడి టేస్ట్ మారుతుందేమో, ఖరాబ్ అవుతుందేమో అన్న భయం అయితే ఉంటుంది. అవన్నీ తీసేసుకోవాలి. ఈ ఆయిల్ వేడయ్యేలోపు నేనైతే తీసేసుకున్నా. ఈ ఎంత ఆయిల్ ఉందో దానికి సరిపడంత పచ్చడి తీసుకున్న తాలింపు చేయడానికి. ఆయిల్ అయితే కాగింది, నేనైతే అవి తీసేసుకున్నా.
పల్లీలు వేసుకోవాలి. ఫస్ట్ పల్లీలు వేసుకొని హైలో పెట్టి కొంచెం వేయించుకోవాలన్నమాట. పల్లీలకి టైం పడుతుంది కొంచెం వేగడానికి. మిగతాదంతా సిమ్లోనే పెట్టి చేసుకోవాలండి తాలింపు. ఇప్పుడు పల్లీలకు మాత్రమే కొద్దిసేపు అది హైలో పెట్టి వేయించుకుంటే మంచిగా ఏగుతాయి అన్నమాట పల్లీలు. కొంచెం వేగాక ఇంకా సిమ్లో పెట్టేసేసుకోవడమే స్టవ్ని. సిమ్లో పెట్టేసుకొని శనగపప్పు వేసుకోవాలి. రెండు పచ్చళ్ళకు సరిపడా నేను వేస్తున్న శనగపప్పు అన్నది. శనగపప్పు, మినపప్పు స్పూన్లతో వేస్తే ఎంత వేస్తామండి, అందుకే చేతితోనే వేస్తున్నా. ఒకసారి మిక్స్ చేసుకోవాలి. కొంచెం వేగినాక తాలింపు అన్నది అయినాక మిగిలిన వేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఆవాలు, జీలకర్ర కూడా వేసుకోవాలి. నేనైతే రెండు స్పూన్ల ఆవాలు వేస్తున్నా. రెండు పచ్చళ్ళకి రెండు స్పూన్ల ఆవాలు, జీలకర్ర రెండు స్పూన్లు వేసేసి మళ్ళీ కొంచెం వేసేసిన. ఒకసారి మిక్స్ చేసుకొని తాలింపు అనేది వేగనీయాలి. ఇట్లా వేగినాక ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చిని ఒకసారి మిక్స్ చేసుకొని కొంచెం లైట్గా వేగినాక కరివేపాకు కూడా వేసుకోవాలి. చూడండి, ఎండుమిర్చి అన్న వేగినాయి, తాలింపు అయితే అయింది. కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. ఇది లైట్గా వేగినాక పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి అనేది మన ఆప్షనల్ అండి, మన ఇష్టం. నేను కొంచెం కొంచెమే తాలింపు పెట్టుకుంటాను కాబట్టి వేసుకుంటున్నా. నేను ఎప్పుడైనా వేస్తా ఇట్లనే. నెక్స్ట్ పసుపు కూడా వేసుకొని కలుపుకోవాలి సరిపడా. ఇంగువ కూడా వేసుకోవాలి. ఇంగువ వేసుకొని కలుపుకొని ఇంకా తాలింపు అయితే అయిపోయిందండి. తాలింపు అయితే అయిపోయింది. ఇంకా బంద్ చేసుకోవడమే స్టవ్ అన్నది. పర్ఫెక్ట్గా వేగినాయండి అన్నీ. తాలింపు అయితే పర్ఫెక్ట్గా అయింది. స్టవ్ అన్నది బంద్ చేసేసుకొని ఈ తాలింపుని ఈ పచ్చళ్ళలో వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇదే కళాయిలో పచ్చడి వేసి కలపవచ్చు. కలిపి అట్లనే ఉంచొద్దండి, పచ్చడి అనేది నల్లబడుతుంది. అయితే ఒకటే పచ్చడి తాలింపు పెట్టుకుంటే అట్లా వేసుకొని కలుపుకోవచ్చు. కాకపోతే ఏమంటే వేరే గిన్నెలకు తీసుకోవాలి, లేకపోతే ఈ వేడి గిన్నెలో ఉంచితే పచ్చడి అనేది నల్లబడుతుంది అనమాట. నేనైతే ఇందులో సగం అందులో సగం వేసేసుకుంటున్నా తాలింపుని.
ఇప్పుడు మనం చూస్తే గిన్నెలు ఎక్కువ ఆయిల్ అనిపిస్తుంది కదా, కలిపినాక చూడండి అసలు ఆయిలే ఉండదు. ఈ మాత్రం పచ్చళ్ళకి ఈ మాత్రం ఆయిల్ అన్నది పడుతుందండి. మిక్స్ చేసుకోవాలి బాగా పచ్చడి అంతా కలిసేటట్టు. మా పిల్లలు బాగా తింటారండి, ఇష్టం వాళ్ళకి చింతకాయ పచ్చడి, టమాటా పచ్చడి అంటే. మీలో ఎంతమందికి పచ్చళ్ళు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. పై ఒక పచ్చడి అయితే కలపడం అయిపోయింది చూడండి. కలిపినాక ఇలా ఉంటుంది, అసలు ఆయిలే కనిపించట్లేదు, సరిపోయింది. ఇప్పుడు చింతకాయ పచ్చడి కూడా కలుపుతున్నా. ఈ పప్పుచారులోకి పచ్చళ్ళు ఉంటే బాగుంటాయి కదండి. ఈ పచ్చడి కూడా అయిపోయింది ఇంకా కలపడము. కలిపేసేసుకొని ఇంకా గంటలను అట్లనే ఉంచి మూతలు పెట్టుకోవాలండి, ఇట్లా గాలి పోయేటట్టు. ఎందుకంటే వేడిగా ఉంటుంది కదా తాలింపు అన్నది, అట్లా కొంచెం గాలి పోయేటట్టు మూతలు పెట్టుకుంటే బాగుంటుంది. నేనైతే ఇవి కొంచెం చల్లారిన తర్వాత ఈ డబ్బాలో పెట్టేసుకుందాం అనేసి ఆ డబ్బాలను కడిగి మంచిగా నీట్గా ఆరబెట్టి ఎండబెట్టిన తడైతే అస్సలు ఉండొద్దు, మళ్ళీ పచ్చళ్ళు ఖరాబ్ అయితే. ఇట్లా పెట్టేసుకున్న తర్వాత మూతలు పెట్టేసుకొని ఒక గంట సేపు వదిలేసేయాలి, ఆ వేడన్నది తగ్గుతుంది. ఇట్లా మూతలు పెట్టేసుకుని వదిలేసేయాలి. ఇంకా తర్వాత పెట్టేసుకోవచ్చు డబ్బాలల్లో. ఇప్పటివరకు ఈ వీడియో చూసినందుకు thank you అండి, thank you so much. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే గంట కూడా కొట్టండి. అలా చేస్తే నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా కూడా మీకు వస్తాయి అన్నమాట. Thank you అండి ఈ వీడియో చూసినందుకు. Thank you అండి, thank you for watching.